అబ్బా, ఈ కాంబినేషన్ అసలు వద్దు అనేవాళ్ళు ఎవరైనా ఉంటారా? వేడి వేడి అన్నంలో తింటుంటే మాత్రం స్వర్గమే. అసలు ఇంతకీ ఏంటా అనుకుంటున్నారా? వేడి వేడి రైస్ పెట్టుకొని కొంచెం గోంగూర పచ్చడి వేసుకొని, అలాగే దాంట్లోకి కొంచెం నెయ్యి కూడా. గోంగూర పచ్చడి అప్పటికప్పుడు నూరింది కాకుండా కొంచెం పొద్దున్న నూరింది, మధ్యాహ్నం నూరింది అయితే కొంచెం ఊరుతుంది కదా, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా పెట్టుకొని కొంచెం పక్కన ఎర్రగడ్డ ముక్కలు కానీ, ఆమ్లెట్ కానీ, చిక్కుడుకాయ తాళింపు కానీ, కొన్ని కాంబినేషన్స్ కొన్నిటికే సెట్ అవుతాయండి. అట్లాగా ఇప్పుడైతే ఎర్రగడ్డ ముక్కల్ని అయితే కట్ చేశాను. కార్తీక మాసం కదా, ఎర్రగడ్డ తింటారా అని అయితే అనొద్దు, కొంతమంది తింటారు కదా, అలాగనమాట. ఇంక ఇక్కడ ఇలా ముద్ద చేసి ఒక చిన్న ఎర్రగడ్డ ముక్క పెట్టుకొని తింటుంటే ఆహా ఎంత బాగుందోనండి, చాలా రుచిగా అనిపించింది. మా ఇంట్లో గోంగూర చాలా తక్కువ, నేను ఒక్కదాన్నే తింటాను, ఇంకెవరు తినరు అనమాట. ఇలాగ ఎప్పుడైనా పచ్చళ్ళు అలా చేసినప్పుడు మా కజిన్స్ వాళ్ళు పంపిస్తూ ఉంటారు. ఇంకా వాటినైతే నేను అద్భుతంగా దాచిపెట్టుకొని ఏదో స్వీట్ తిన్నట్టుగా దాచిపెట్టుకొని మరీ తింటాను అనమాట. ఇలాగ ఎంతమంది చేస్తారు నా అలాగ దాచిపెట్టుకొని గోంగూర పచ్చడిని తినేవాళ్ళు ఉన్నారా?